అసలు ఈ దశమ భాగాల దోపిడీ ఎక్కువైపోయి మనం మాట్లాడడం కాదు, పాస్టర్లే వాళ్ళకి ఎగనెస్ట్గా మాట్లాడారు. అందులో వీపీ రెడ్డి మాట్లాడాడు చూడండి.
చాలామంది దశంభాగం ఎలా వసూలు చేస్తున్నారు చెప్పండి? బలవంతంగా.
ఇది చూడండి, వీపీ రెడ్డి ఎందుకు చెప్తున్నాడు బలవంతంగా వసూలు చేస్తున్నారని చెప్పి మనం చెప్పమని చెప్పాడా?
ఏమంటారు తెలుసా? దశంభాగం ఇవ్వకపోతే మీ కుటుంబం దీవించబడదు, ఆశీర్వదించబడదు, మీరు నాశనం అయిపోతారు, మీ పిల్లలు నాశనం అయిపోతారు, మాకు ఇవ్వడానికి ఏడుస్తారు,
మీరు నాశనం అయిపోతారు, మీ పిల్లలు నాశనం అయిపోతారని కూడా బ్లాక్మెయిల్ చేస్తున్నారు. అసలు ఒక మతంలో ఇలా భయపెట్టి బెదిరించి బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేసే మతం ఏదైనా ఉన్నదంటే అది భూమి మీద క్రైస్తవ మతం తప్ప ఇంకోటి ఏమైనా ఉందా?
హాస్పిటల్ ఇచ్చుకుంటారు, అందుకే మీకు ఈ శాపాలు, అందుకే మీకు ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉంది, అందుకే మీరు బాగుపడతలేదు. ఏంది బోధలన్నీ?
అది ఇవన్నీ చర్చిల్లో జరుగుతున్నాయని నేను చెప్తున్నానా? కరుణాకర్ అని ఎవరు చెప్తున్నాడా? వీపీ రెడ్డే చెప్తున్నాడు. అంటే ఇంతకుముందు చెప్పినట్లుగా ఓవర్ఫ్లో అయిపోతే బయటకు వస్తుంది కంటెంట్. లోపల లోపల ఏదో చిన్నగా జరుగుతుందని కూడా బయటికి రాదు అది. ఎంత బీభత్సం జరగకపోతే బయట బహిరంగ చర్చలు జరుగుతున్నాయి దశమ భాగాల మీద, ఎంత బీభత్సం జరగకపోతే బ్లాక్మెయిలింగ్ వీడియోలు బయటకు వచ్చాయి. ఈ వీడియోలు బయటకు వచ్చాయంటే లోపల ఎంత రణరంగం జరిగి ఉంటుందో మీరు ఊహించండి అసలు. అంటే ఈ మతం పెట్టినోడు వాడు రాక్షస సంతతి, కలిపురుషుడు సంతతి. లేకపోతే అమాయకులు బలైపోతారా? అమాయకులు దోపిడీకి గురవుతారా దేవుడు పెట్టిన మతంలో? సామాన్య జనం ఎప్పుడైతే దోపిడీకి గురవుతున్నారో, రాబందులు కబందులుగా మారి రా వాళ్ళ రక్తాన్ని తాగుతున్నారో అది కలిపురుషుడు పెట్టిన మతం అది. వాడు ఏం చేశాడంటే ఆర్గనైజ్డ్గా ఒక మతం పెడదాం, దీన్ని ప్రచారం చేసేవాళ్ళు పూర్తిగా డెడికేటెడ్గా ఈ పనిలోనే ఉండాలంటే వాళ్ళు వేరే పని చేయకుండా, ఒరే మీరు ఈ మతాన్ని ప్రచారం చేయండి, మీకు వీళ్ళు టెన్ పర్సెంట్ ఇస్తారు అని చెప్పి ఒక సిస్టమ్ డెవలప్ చేసాడు. ఒక కంపెనీని పెట్టాడు, మతం కాదు పెట్టింది అది. ఆ రోజుల్లో ఒక కంపెనీ పెట్టాడు. ఈరోజు అగ్రిగోల్డ్ లేకపోతే ఏదో ఒక చైన్ లింక్ సిస్టమ్ పెట్టారు, ఒక్కొక్కళ్ళు ముగ్గురు ముగ్గురిని జాయిన్ చేయించండి అని చెప్పి ఒక బోగస్ కంపెనీలు వచ్చినాయని చెప్తారు కదా. ఆ రోజుల్లోనే ఆ ఐడియాలజీతో పెట్టిన మతం అది. ఇప్పుడు క్రాంతి గారు మనకు ఒక మెసేజ్ పెట్టుంటే ఈ వీడియోలన్నీ పంపించేవాడిని. మరి ఆయన ఫస్టే గ్యాదర్ చేసుకుని ఇవి అక్కడ ప్లే చేస్తే ఆడి మొహం ఏమైపోయేదో, డిటిఎస్ అయిపోయేది. అంటే ఆడికి సిగ్గు ఎగ్గు ఉండదు కదా, అవి ప్లే అవి పాస్టర్లు కాదండి, ఇవన్నీ అబద్ధం, ఫేక్, ఇవన్నీ మార్ఫుడ్ వీడియోస్ అంటాడు అన్న అంటాడు.
karunakar sugguna గారు ఒక సందర్భంలో అన్నారు, నేను ఇంటర్వ్యూ క్రమంలో, షాలం రాజు అనేటటువంటి పాస్టర్ అంట
కాపోతే హ్మ్. ఏమనన్నాడు? ఆ! షాలేం రాజు.
స్త్రీల కూడిక పేరుతోటి వాళ్ళని వంచిస్తారట
ఆ!
క్రాంతి గారికి కరెక్ట్గా అడగల, స్త్రీల కూడిక పెట్టి కాదు.
ఎవరిని వంచిచ్చేది?
స్త్రీలని.
అక్కడికెళ్ళి ఆ చిలకలూరిపేటలో ఆ మందిరం దగ్గరికెళ్ళి ఆ మాట అనమనండి. ఆడోళ్ళే చెప్పు తీసి కొడతారు. మగోళ్ళు కాదు.
మొన్న షాలెంరాజు గారు కోత కూశాడు కదా, పూలు పెట్టిన వాళ్ళు అందరూ బజారోళ్ళు అని చెప్పి. అది పువ్వులు పెట్టుకుని ఆడవాళ్ళ దగ్గరికి వెళ్ళి అనమానండి, ఆడిని పండబెట్టి తొక్కిపెట్టి నారదీసి నాటుకొట్టుడు నీటుకొట్టుడు ఎట్టబడితే అట్ట కొడతారు. నా గుడ్డలోడదీసి కింద నుంచి కారం పెడతారు.
నేను చెప్పింది వాడు ఏకాంత ప్రార్థనలు చేస్తాడు అని చెప్పి. ఇది నేను కూడా చెప్పడం కాదు, అక్కడికి వెళ్ళిన ప్రత్యక్షంగా వెళ్ళిన బాధితులు, సాక్షులు వాళ్ళు కొన్నాళ్ళు ఆ చర్చికి వెళ్ళారు, అక్కడ ఏం జరుగుతుందో చూశారు. gharvapsi అయిన వాళ్ళు చెప్పారు, వాడు మగపిల్లలు వస్తేనేమో గుంపు ప్రార్థనలు చేస్తాడంట, ఆడవాళ్ళు వస్తే ఏకాంత ప్రార్థనలు అని చెప్పి లోపల తీసుకుపోయి మూడు నాలుగు గంటలు చేస్తాడంట. కాలేజీ అమ్మాయిలు వస్తే అడిగి నడుము నొప్పి వచ్చింది తర్వాత చెప్పారు వాళ్ళు.
నేను అల్లనే ఉండి వచ్చిన, అల్ల ఏం జరుగుతుందో నాకు తెలుసు అని అన్నాడు.
ఎక్కడ నుండి వచ్చాడు? ఎక్కడ నుండి వచ్చాడు వాడు?
ఎవరు? నేనంట, నేను క్రిస్టియానిటీ నుండే వచ్చాను అని చెప్పి చెప్పా కదా, అది కాదంట.
క్రిస్టియానిటీలో
నన్ను నన్ను అడగమని చెబుతా. ఎక్కడ క్రిస్టియానిటీలో క్రిస్టియానిటీలో ఉండాడా లేదా, వాళ్ళ నాయనమ్మ, వాళ్ళ తాతయ్య, వాళ్ళ మేనత్త చరిత్ర మొత్తం చెబుతా.
ఏం చెబుతారు? ఏం చరిత్ర చెప్తా నువ్వు?
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
నా నా ముందు కూర్చొని చెప్పమను.
మీరు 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 పర్సనల్గా పోవద్దు.
అంటే నువ్వు ముందు కూర్చుంటే
మీరు
పర్సనల్గా వెళ్తా నేను. ఆయన ఎవరు క్రిస్టియానిటీలో ఉండొచ్చాను అంటున్నాడు కదా, క్రిస్టియానిటీలో ఉన్నాడా లేడు అనేది, క్రిస్టియానిటీలో ఉన్నాడా లేదనేది చరిత్ర మొత్తం నేను చెబుతా. జనం ముందుకు వచ్చి అబద్ధాలు చెప్పటం ఎందుకు?
ఎంత గట్టిగా చెప్తున్నాడు అసలు, నా మీద నాకే నేను క్రిస్టియానిటీ లేనా అని డౌట్ వచ్చేలాగా మాట్లాడాడు కదా. చివరికి ఆడు కొంపకాడ నిబ్బెట్టున్నాడు చూడండి.
అబద్ధాలు చెప్పకూడదు కదా. క్రిస్టియానిటీలో ఉన్నారు ఇప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న వాళ్ళంతా విగ్రహారాధికులు కదా. క్రిస్టియానిటీలో ఉంది ఎవరు? వాళ్ళ తాతయ్య, వాళ్ళ నాయనమ్మ, వాళ్ళ మేనత్త ఉన్నారు క్రిస్టియానిటీలో. వీళ్ళు చిన్నప్పుడు కొంతకాలం ఉన్నారు,
ఏంటి వీడు మనిషా పశువా వింత జంతువా వేరే గ్రహం నుంచి వచ్చాడు అసలు వీడు? నేను చెప్పేది ఏంటి, నేను చిన్నప్పుడు పుట్టకముందే మా వాళ్ళు మతం మారారు, అందులో కొంతకాలం ఉన్నాను. తర్వాత నేను వయసు పెరిగే కొద్దీ ఇదంతా ఫ్రాడు ఫేక్ అని చెప్పి ఆ శవారాధన నుండి బయటకు వచ్చేసాను, హిందుత్వంలోకి వచ్చాను. విగ్రహారాధన అంటున్నాడు కదా, శవారాధన నుండి హిందుత్వంలోకి వచ్చాను, ఇదే కదా నేను చెప్పింది. ఆ చిన్నప్పుడు కొంతకాలం ఉన్నారు అంటాడేంది అసలు? అంతకుముందు ఠట్ నేను చరిత్ర చెప్తాను, అది చెప్తాను, ఇది చెప్తాను, నా ముందు చెప్పమనండి. క్రాంతి గారు గట్టిగా వేసుకోవాలి కదా ఇక్కడ, ఎట్లా మిస్ అయ్యాడు పాప ఆయన.
ఆ తర్వాత లేరు, వీళ్ళు విగ్రహారాధనలో ఉన్నారు, క్రిస్టియన్స్ కాదు వీళ్ళు.
ఇప్పుడు ఉన్నామని ఎవరు చెప్పారా? ఎర్రి పుష్పమా?
That I think వాటో what.
నేను చెప్పేదేంటిరా, ఇప్పుడు shiva shakthi పెట్టే పదేళ్ళు అవుతుంది, అంతకు ముందే కొన్ని సంవత్సరాల ముందే బయటకు వచ్చేసాను కదా. ఇప్పుడు నేను క్రిస్టియానిటీలో ఉన్నానని చెప్తున్నాను, నేను మా ఫ్యామిలీని కూడా నేను బయటికి తీసుకొచ్చేసానని చెప్తున్నా కదా. ఈడు అసలు అసలు ఈడికి బుర్ర మీద బొచ్చే కాదు, లోపల గుజ్జు కూడా లేదు. వీడిని ఫాలో అయ్యే వాళ్ళకి ఇంకేముందో ఆలోచించుకోండి ఇక. అంటే వీళ్ళ మతమే లో ఐక్యూ లెవెల్స్ ఉన్న వాళ్ళ మతం కదా.
ఎట్లరా మీరు ఇంత లో ఐక్యూ అయితే రారా మీతోటి?
వీళ్ళందరూ ఒక చోట చేరి పది మంది చేరి నా వీపు నువ్వు గీరు, నీ వీపు నేను గీరతా అనుకుంటారు వీళ్ళు.
క్రిస్టియానిటీలో లేడు. ఒకవేళ నువ్వు క్రిస్టియానిటీలో ఉంటే షాలేం చర్చిల సంగతి నీకు ఎలా తెలిసిద్ది?
ఏం మాట్లాడుతున్నావురా
నరాలు కట్ అయిపోయింది.
అంటే వీడు ఏమంటాడు ఇప్పుడు? ఆడు చెప్పింది నిజమే, ఆడికి ఎలా తెలిసింది నిజం అంటున్నాడు వీడు. అంటే నేను క్రిస్టియానిటీలో ఉంటే ఆ నిజం తెలియదా? బయట ఉంటే తెలిసిద్దా? క్రిస్టియానిటీలో ఉన్న వాళ్ళకి తెలియదా? అక్కడ కళ్ళు మూసుకుపోతాయా? క్రిస్టియానిటీలో ఉంటే షాలేం రాజు గురించి చెడుగా చెప్పకూడదు కదా, ఎందుకు చెప్తున్నాడు? బయట పెట్టకూడదు కదా, ఎందుకు బయట చెప్తున్నాడు అని వీడి ఉద్దేశమా?
ఎలా తెలిసింది నీకు?
ఎలా తెలిసిందో తెలిసింది, మొత్తాన్ని నిజమని ఒప్పుకున్నాడు వీడు, వేసేసాడు షాలేం రాజుని.
క్రిస్టియానిటీలో ఉంటే మీ ఊరు ఎక్కడో, ఇక్కడ కాదు కదా, చిలకలూరుపేట కాదు కానీ ఇది ఇది ఎక్కడో తెనాలి పక్కన సుగ్గుళ్ళంక. మరి సుగ్గుళ్ళంకలో నేను ఒక ప్రశ్న అడుగుతున్నా కరుణాకర్ని, చర్చికి వెళ్ళేటువంటి ఆడవాళ్ళ
కాదు కాదు అసలు ఈ టాపిక్ డైవర్ట్ అయిందిలే, కానీ ఇప్పుడు నేను క్రిస్టియానిటీలో ఉంటే ఎక్కడో తెనాలి, షాలేం రాజు విషయం ఎలా తెలిసిందనే ఏంటి అసలు ఈ ప్రశ్న ఏంటి? మీకు ఏమైనా అర్థమైందా? ఇప్పుడు లాజిక్ లేకుండా అక్కడ రక్తం గారింది మనకు రక్షణ వచ్చిందని ఎట్లా చెప్తున్నారు? ఈయన క్రిస్టియానిటీలో ఉంటే షాలేం రాజు గురించి ఎలా చెప్తాడు? ఈ రెండు ఒకటేలా కనిపిస్తుంది నాకు. అంటే వీళ్ళు ఏది చెప్పినా అలాగే ఆలోచిస్తారా? ఏది చెప్పినా అలాగే ఉంటుందా లాజిక్ లేకుండా?
ఆడవాళ్ళందరినీ పాస్టర్లు ఇలా చేస్తారు అంటున్నాడు కదా, మరి కరుణాకరు క్రిస్టియానిటీలో ఉన్నాను అంటున్నాడుగా, మరి కరుణాకరు కుటుంబంలో ఉన్న ఫ్యామిలీ చర్చికి వెళ్ళారుగా, వెళ్ళారా లేదా? వెళ్ళినట్టే కదా చెబుతున్నాడు కదా.
వెళ్ళలేదని చెప్పాడు కదా ఈడే. ఇంతకుముందు ఏమన్నాడు వీడు? అంత అబద్ధం అసలు ఠాట్ అన్నాడు కదా.
మరి ఇతను వీళ్ళ వీళ్ళ ఇంట్లో లేడీస్ని వాళ్ళ పాస్టర్లు ఏమన్నా ఇబ్బంది పెట్టారా? వాళ్ళ పాస్టర్లు ఏమన్నా గోకారా? ఉంటే చెప్పమని, మరి అలాంటి హిస్టరీ చెప్పను, వాళ్ళ వాళ్ళ ఇంట్లో లేడీస్ని వచ్చి చెప్పమని బయటకు వచ్చి.
దీనికి ఆల్రెడీ నేను సమాధానం చెప్పా కదా. ఇప్పుడు ఈ లేటెస్ట్గా వచ్చిన ఈ స్కీములన్నీ, స్త్రీల కూడికలు, ఇంతకుముందు ఆదివారం మాత్రమే కోటాలు పెట్టేవాళ్ళు వీళ్ళు. ఇప్పుడు శనివారం కూడా లంగోటాలు పెడుతున్నారు. బుధవారం స్త్రీల కూడికలు, గురువారం యవనస్తుల కూడికలు, రకరకాల కొత్త కొత్త పథకాలన్నీ ప్రవేశపెట్టారు. ఇప్పుడు యవనస్తుల కూడికలు, స్త్రీల కూడికలు ఈ మధ్యకాలంలో వచ్చినాయి. ఇప్పుడు గోకటాలు ఎక్కువైపోయినాయి, విశృంఖలం అయిపోయింది. మేము కొంతకాలమే ఉన్నాం, మా ఇంట్లో ఎవడు ఏకాంత ప్రార్థనలు పెట్టలేదు, మా ఇంట్లో ఆడవాళ్ళు ఎవరు స్త్రీల కూడికలకి ఏకాంత ప్రార్థనలకి పోలేదు. పోయే చోట గోకుతున్నారు. అది కదరా హౌలే.
కొన్ని పత్రికలలో కూడా క్లియర్గా వచ్చింది, కావాలని చెప్పేసి నాతో పడుకుంటే ఓపెన్ ఒక పాస్టరు నీకు దేవుడు పుడతాడని చెప్పేసి ఒక అమ్మాయిని శారీరకంగా కలిసి గర్భవతిని చేసిన తర్వాత ఆమెను ఇబ్బంది పెట్టడం చేసిండు ఒక పాస్టరు.
ఎవరు కలిసింది? ఎవరితోటి?
ఇటువంటి సంఘటనలు కూడా ఉన్నాయి. వీటికి ఏం సమాధానం చెప్తారు?
ఖచ్చితంగా అలాంటిది ఏడన్నా నువ్వు చూస్తే నూటికో కోటికో ఒకటి చూస్తామండి. ఎందుకంటే ఈ ఇది ఇది కనుక మీరు పరిశీలించి చూసే పని అయితే హిందూ మతంలోనే ఎక్కువ మంది పూజారులు కానీ
వీడు ఏదన్నా వీడియోలోకి వచ్చే ముందే ఒక అశుద్ధం తినొస్తాడు, అది అరిగేదాకా కొక్కుతాడు. ఇక కంపేరిటివ్గా చూస్తేనంట హిందువుల్లోనే ఎక్కువ అంట. ఇది చూడండి,
ఇప్పుడు మీరు ఏమంటారు అంటే ఇప్పుడు
పాస్టర్లు అనేవాళ్ళు, పాస్టర్లు అలాంటి వాళ్ళు ఏదంటే ఎక్కడో రేర్ సంఘటన అది.
బా ఎక్కడో రేరంట. ఇప్పుడు మన కళ్ళ ముందు కొంతమంది పాస్టర్లు ఉన్నారు. అందులో హనీ జాన్సన్ గాడు మొన్నే పుచ్చిపోయిన గువ్వలకు మందు రాసాడు.
ఓఫిరి తాత డెబ్బై ఏళ్ల వయసులో కూడా ఆమదం రాస్తున్నాడు. ప్రసన్నబాబు పిడి సుందరరావు కొడుకు ఆగవాగం అయిపోయింది. అసలు ఆడపిల్లల బతుకులందరూ కూడా ఏమైపోయినాయో మీరు చూశారు. విజయ్ కుమారు అనీ జాన్సన్ లవర్ని గోకాడు. ఇప్పుడు మనకి కళ్ళ ముందు కనపడే పది మంది పాస్టర్లో సగం మంది పుండాకోరులే ఉన్నారు. మనకు తెలియకుండా ఎంతమంది ఉంటారు? అసలు రోమన్ క్యాథలిక్స్లో వాళ్ళకు వచ్చే ఆదాయంలో ఎక్కువ శాతం రేప్ కేసుల మీద ఖర్చు పెడుతున్నారంట. ఇది నివేదిక, గణాంకాలు. ఏ చర్చికి పోయినా అక్కడ అక్రమ సంబంధాలు సర్వసాధారణం. రోజుకొక న్యూస్ వస్తుంది. దీనికి కారణం కూడా చెప్పాను నేను. పాస్టర్లు ఏం చేస్తారు? టచ్ చేస్తారు ఆడవాళ్ళని. ఒక వీడియో ప్లే చేస్తే చూడండి. ఈ విధంగా పాస్టర్లు ప్రేయర్ల పేరుతో ఆడవాళ్ళని టచ్ చేయటం, ఎక్కడ పడితే అక్కడ పామేయటం, ఆయిల్ పూసేయటం, ఆ తర్వాత ఏమైంది ఏకాంత ప్రార్థనలు అని చెప్పి కొంపల్లో దూరటం, ఇవి కదా అక్రమ సంబంధాలకు కారణం, పెరిగిపోవడానికి కారణం. పైగా వాళ్ళకి ఏమైనా ఆహార నియమాలు ఉంటాయా? మనసు మీద నియంత్రణ అనేది ఉంటుందా? ఏమైనా సాధన ఉంటుందా వాళ్ళకి? నోటికి తినాలనిపించింది తింటారు, మనసుకు చేయాలనిపించింది చేస్తారు. ప్రభువా పాపిని క్షమించమంటారు. ఓపిరి చెప్పాడుగా, ఆ రోజు చేసిన పాపం ఆదివారం యేసు రక్తంలో కడిగేసుకున్నాను, పరిశుద్ధుని అయిపోయాను అంటున్నాడు. ఈ నోటి నిండా అశుద్ధం పెట్టుకొచ్చి వాగితే సరిపోయిందా?
స్వస్థతలు జరిగినాయి అని ఇంకోటి ఇంకోటి ఏదో చెప్తుంటారు కదా స్టేజీల మీద, అలా జరుగుతుంది ఇలా.
ఫేకా?
దానికి నేను ఫేకా ఫేక్ కాదని నేను చెప్పట్లా. నేను ఏం చెప్తున్నానంటే మీలాంటి వాళ్ళకి ఒక సలహా ఇస్తాను. సలహా కాదు, మీరు తప్పనిసరిగా మీరు చేయాలి ఒక పని. ఏంటంటే మీకు వీటి మీద అనుమానాలు ఉన్నాయి కాబట్టి
అనుమానం కాదు, జనరల్గా మాట్లాడుకుందాం, మనమే మాట్లాడుకుందాం.
ఖచ్చితంగా జనరల్గా నేనేమంటున్నానంటే ఏదైనా సరే ఒకటి నిరూపణ కానంత వరకు కూడా మనం అది తప్పని.
సాధ్యమై.
ఇప్పుడు వీడు ఏమంటున్నాడు, ఈ దొంగ సాక్ష్యాలు చెప్తారు కదా, అవి తప్పని నిరూపణ అవ్వలేదు కదా, అయినప్పుడు మాట్లాడండి అంటున్నాడు. వీడి ఛానల్లో ఒక సాక్ష్యం ఒకటి అప్లోడ్ చేశాడు, భోగి శాంతారావు అని చెప్పి కోమట్ల వాని సాక్ష్యం అని పెట్టాడు. వాడు ఏం చెప్పాడు, ఇరవై ఏళ్ల క్రితం వాడు ఒక బిల్డింగ్ కడితే అది కూలిపోతే అక్కడ వెలుగొచ్చింది, స్వరం వచ్చింది, అందులో చిక్కుపోయిన ఒక కుటుంబాన్ని యేసును నమ్మిన నా పని మనిషి రక్షించింది అని చెప్పాడు. మేము ఇంటర్నెట్లో పరిశోధిస్తే దొరికిన వాస్తవాలు ఏంటంటే, ఆ రోజు కూలిపోయిన తర్వాత జేసీబీలు వచ్చాయి, గవర్నమెంట్ ఇన్వాల్వ్ అయ్యి మొత్తం క్లీన్ చేసి ఆ కుటుంబాన్ని రక్షించింది. అందులో ఒక పర్సన్ చనిపోయారు, పిల్లడో పిల్లో. ఇది జరిగింది. వీడేం చెప్తున్నాడు, అసలు రెండు గంటల్లో మొత్తం అంతా కూడా క్లియర్ అయిపోయింది, వెలుగు వచ్చింది, స్వరం వచ్చింది, శిథిలాలన్నీ పక్కకు పోయినాయి అది చెప్తున్నాడు అక్కడ. మేము ఆ పేపర్ కటింగ్స్ అన్నీ కూడా ఆధారాలు చూపించాం. మరి వీడు అప్లోడ్ చేసిన వీడియో కదా, వాడి ఛానల్లో అప్లోడ్ చేసిన వీడియో. తర్వాత ఏం చేశాడు, ఆ వీడియో డిలీట్ చేసేసాడు మేము ఆధారాలన్నీ చూపించిన తర్వాత. ఇందులో ఏమంటున్నాడు, మీరు ఒక్కటి తప్పని రుజువు చేయండి, వాడిని నేను చొక్కా పట్టుకుని లాక్కొస్తాను అంటున్నాడు వీడు. మరి వెళ్ళి భోగి శాంతారావు గారు లాక్కు రావాలిగా వీడు. మేసాల గురప్ప దొంగ సాక్ష్యం చెప్పాడు, పున్నమినాగు సినిమా వీడి కథను చూసి రాసుకున్నారని చెప్పి దొంగ సాక్ష్యం చెప్పాడు. మొత్తం ఆధారాలతో సహా వీడు ఒక కల్పిత కథను తీసుకొచ్చాడని చెప్పి రుజువు చేసిన తర్వాత చాలామంది మాట్లాడారు. ఆ దెబ్బతో వాడు మాయమైపోయాడు. మరి మేసాల గురప్పను సా చొక్కా పట్టుకుని లాక్కు రావాలిగా వీడు. ఎన్నని ప్రూవ్ చేయాలి?